అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రామాయంపేట పట్టణ శివారులో
హే మీది క్లాస్
సర్వై కుంట మరియు కొయ్య రాళ్లగుట్ట అనే ప్రాంతంలో గత ఒక రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ చిరుత తిరుగుతున్నట్టుగా ఆనవాళ్ళు తెలుస్తుంది.
నరసింహులు
మేబీ ఇంకా దాన్ని ఇంకా సస్పెక్షన్లో ఉన్నాం. మేబీ అది చిరుతనో కాదని మేము ప్రాథమిక నిర్ధారణకైతే రాలేము ఇంకా. సో దానికి సంబంధించిన ఆనవాళ్ళు కొన్ని మా పై అధికారులు కూడా పంపించడం జరిగింది. సో హవెవర్ అంటే ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక దుడ్డెను, ఒక బఫెలో కాఫ్ను తినడం జరిగింది. అట్లే టూ డేస్ బ్యాక్ ఏమో ఒక స్ట్రీట్ డాగ్ను కూడా చంపేయడం జరిగింది. సో వాటి కోణంలో ఆలోచిస్తే బహుశా చిరుతపులి కావచ్చు అనే సస్పెక్షన్లో ఉన్నాము. హవెవర్ ఇక్కడ ఉన్న రైతులకు వాళ్ళందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మా అటవీ శాఖ తరపున విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీ పశువులను ఈ ఎనిమిది పది రోజులు ఇక్కడ కట్టేసుకోకుండా మీ ఇంటి దగ్గరనే కట్టేసుకోవాల్సిందిగా మా అటవీ శాఖ తరపున కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకు రైతులకు కూడా అంటే ఎలాంటి భయాందోళన గురి కాకుండా ఉండాలనే ఉద్దేశంలో ఎస్హెచ్ఓ ఎస్ఐ గారు, రామాయంపేట ఎస్ఐ గారు, మా రేంజ్ స్టాఫ్ మేము అందరం వచ్చి ఇక్కడ పెట్రోలింగ్ చేస్తూ వాటికి అంటే క్రాకర్స్ అవి పేల్చడం వల్ల అది తిరిగి అంటే సమీపంలోనే శంకాపూర్ అటవీ ప్రాంతం ఉంది కాబట్టి అందులోకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. సో దానివల్ల రైతులు కూడా ఎలాంటి భయాందోళన గురి కావద్దు. కాకపోతే ఏంటంటే కొంచెం రాత్రి వేళల్లో ఇక్కడ వచ్చేటప్పుడు తగు జాగ్రత్తతోని ఒక ఎనిమిది పది మంది కలిసే రావాలా, అంత అంత అత్యవసరం ఉంటేనే రావాలా దయచేసి. సో రైతుల ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే ఒకరిద్దరు వచ్చి లేని అపాయం తెచ్చుకోవద్దన్న ఉద్దేశంలో వాళ్ళకు విజ్ఞప్తి చేయడం జరిగింది. సో వన్స్ అగైన్ వాళ్ళ పశువులను కూడా ఇక్కడ ఎవరు కట్టేద్దని మా అటవీ శాఖ తరఫున కోరుచున్నాము. ఈ ప్రాంతంలో అంటే చాలా గుట్ట ప్రాంతం ఉంది.
స్టేట్
మామూలుగా దాన్ని అంటే చిరుత హ్యాబిటాట్ ఏముంటుందంటే మామూలుగా రాళ్ళ గుట్టలు తిరిగే రాళ్ళగుట్ట మధ్యలో ఎక్కి చూసే వాచ్ చేసే ప్రయత్నం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ ప్రాంతంలో ఇది ప్రైవేట్ ల్యాండే, అంటే I mean revenue land, fourteen twenty one survey number. దీంట్లో ఎక్కువగా ఈ మున్సిపల్ డంప్ ఇక్కడ డంప్ చేస్తున్నారు. దాంట్లో కొన్ని అంటే ఈ పౌల్ట్రీ వ్యర్థ పదార్థాలు అవి తెచ్చేయడం వల్ల కూడా అదొకటి కావచ్చు. మేబీ ఇక్కడ వాటర్ సోర్స్ కూడా ఉంది ఒకటి చెరువు, దా ఇవాళ సోర్స్ వల్ల అది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతులు ఇది గమనించి ఎనిమిది రోజులు మా శాఖకు సహకరించి మీరు మీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా అటవీ శాఖ తరపున కోరుచున్నాం.
రామాయంపేట పట్టణ ప్రజలకు మరియు సమీప కోమట్పల్లి, గుల్ గుల్పర్తి గ్రామ ప్రజలకు మీడియా మిత్రుల ద్వారా తెలియజే తెలియజేస్తుంది ఏమనగా, ఈరోజు అటవీ శాఖ అధికారులు మాకు ఏమని చెప్పారంటే, ఒక టూ డేస్ త్రీ డేస్ నుంచి ఈ రామాయంపేట శివారులోని అటవీ ప్రాంతంలో చిరుత సంచారం ఉంది అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నరసింహులు కుటుంబ అన్నా.
దాని మీద ఈరోజు అటవీ శాఖ అధికారులతో కలిసి మేము నైట్ ఏరియా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఈ అటవీ ప్రాంతంలో రైతులు కానీ ఇంకా పశువులు వాళ్ళ యొక్క పశువులను ఇక్కడ కట్టేయకుండా ఈ రెండు మూడు రోజులు మాకు సహకరించి మా అటవీ శాఖకి ప్లస్ మాకు సహకరించి వాళ్ళ ఇంటి దగ్గరనే వాళ్ళ పశువుల్ని కట్టేసుకొని, ఒకవేళ వాళ్ళ పొలాల దగ్గరికి వచ్చి రాత్రి సమయంలో రాకుండా సాయంత్రం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. రాత్రి సమయంలో అత్యవసరంగా అవసరం ఉంటే ఒక గుంపుగా వచ్చి వాళ్ళ పనులు చూసుకొని తొందరగా వెళ్ళిపోవాలని చెప్పి కోరుతున్నాము. ఒక వారం రోజుల్లోపు దాన్ని సేఫ్ జోన్లోకి, అటవీ ప్రాంతంలోకి తరలించే ప్రయత్నం అటవీ శాఖ వారి సహాయంతో చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.